ఫ్రెండ్స్, మీకు తెలుసా, ఓసారి లండన్ నగరంలో మద్యం ఏరులై పారిందట.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
లండన్లో మ్యాక్స్ అనే అతిపెద్ద మద్యం తయారీ కంపెనీ ఉండేది. 1809లో లండన్లోని టోటెన్హామ్, ఆక్స్ఫర్డ్ వీధుల కూడల్లో ఉన్న హార్షూ మద్యం తయారీ కంపెనీని హెన్రీ మ్యాక్స్ కొనుగోలు చేశాడు. కలపతో 22 అడుగుల అతిపెద్ద మద్యం స్టోరేజీ ట్యాంక్ని ఏర్పాటు చేశాడు. మద్యం బరువు తట్టుకునేలా ట్యాంక్ చుట్టూ ఇనుప కడ్డీలను పెట్టించాడు. మ్యాక్స్ తయారు చేసే మద్యం లండన్లో చాలా ఫేమస్. దీంతో భారీ మొత్తంలో మద్యం తయారు చేస్తుండేవాడు. నాణ్యత కోసం ఎక్కువ కాలం స్టోరేజ్ ట్యాంకుల్లో నిలువ ఉంచేవాడు. అయితే 1814 అక్టోబర్ 17 సాయంత్రం 4:30 గంటల ప్రాంతంలో ట్యాంక్ చుట్టూ ఉంచిన ఇనుప కడ్డీల్లో ఒకటి జారి ట్యాంక్ లీకేజ్ ఏర్పడింది. కాసేపటికే ట్యాంక్ పేలడం, అందులోని మద్యం ఉధృతికి కంపెనీలోని మరికొన్ని ట్యాంకులు కుప్పకూలడంతో దాదాపు 12 లక్షల లీటర్ల మద్యం ఉవ్వెత్తున ఎగసిపడింది. కంపెనీ గోడలు బద్దలు కొట్టుకొని 15 అడుగుల ఎత్తు అలలతో స్థానిక వీధులను ముంచెత్తేసింది. మద్యం దాటికి వీధుల్లోని పదుల సంఖ్యలో ఇల్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. 8 మంది ప్రాణాలు కూడా కోల్పోయారు. అయితే వీధుల్లోని మద్యం ఏరులా ప్రవహించడం చూసి స్థానికులు ఆశ్చర్యపోయారు. ఉచితంగా దొరుకుతోంది కదా అని అందరూ బకెట్లు, గిన్నెల్లో మద్యాన్ని నింపుకొని తాగటం చేశారు. దీంతో మరుసటి రోజునే అనేక మంది అస్వస్థకు గురయ్యారు. ఒకరు ప్రాణాలు కూడా పోగొట్టుకున్నారట. ఇందుకు వీధుల్లో ప్రవహించిన మద్యం విషపూరితంగా మారడమే కారణమని తెలుసుకున్నారు.